హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky. Welcome to my channel, welcome to my new blog. ఈరోజు అందరికీ happy Shivratri, very good morning అందరికీ. ఈరోజు మనమైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాం, ఎర్లీ మార్నింగ్ ఎయిట్ అవుతుంది. అలాగే ఇంట్లో పూజ కూడా అయిపోయింది. అలాగే ఇప్పుడు మేము పెందుర్తి దగ్గర అయ్యప్ప స్వామి గుడి ఉంది, అక్కడ శివాలయ శివుడు శివలింగం అయితే చాలా బాగా పెడతారనమాట. అక్కడికైతే వెళ్తాం. ఇంకా అటు నుండి వచ్చిన వచ్చాక నేనైతే బీచ్ రోడ్కి వెళ్తాను. ఈవినింగ్ ఒక five thirty six six o'clock అయితే వెళ్తాము. లాస్ట్ టైం కూడా నైట్ అవుట్ అయితే చేశాను, కానీ చాలా టైర్డ్ అయిపోయి రెండు రోజు సముద్ర స్నానం అయితే అవ్వదు. అందుకే ఈసారి ఈవినింగ్ వెళ్ళి అక్కడ బీచ్ రోడ్ మొత్తం షూట్ చేసి దాని తర్వాత మీకు అర్లీ మార్నింగ్ వెళ్ళేసి స్నానం వీడియో అయితే తీస్తాను. మొత్తం స్నానాలు చేస్తారు కదా, ఆ వీడియో మొత్తం మీకు వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను.
ఫ్రెండ్స్, వెళ్ళే దారి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనం హనుమంతవాక నుండి అడివరం వచ్చాక అడివరం నుండి లెఫ్ట్ తీసుకుంటే సింహాచలం, రైట్ తీసుకుంటే సొంట్యాం రూట్ పట్టుకుంటాం. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత భైరవ కోన వస్తుంది కదా, భైరవ కోన నుండి అది దాటాక అక్కడ నుండి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత స్ట్రైట్గా సెకండ్ రోడ్కి వెళ్ళిపోయి ఆ రూట్కి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మనకి Ayyappa Swamy temple అయితే వస్తుంది. అక్కడ నుండి ఇంకొక త్రీ కేఎంలో పెందుర్తి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాండి. దీని తర్వాత మీకు డైరెక్ట్ మన గుడి అయితే చూపిస్తాను. అలాగే ఇప్పుడైతే ప్రజెంట్ మనం గుడి దగ్గరికి అయితే చేరిపోయి చేరుకున్నాము. ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నాం కదా, గుడి అయితే కనిపిస్తుంది. పదండి లోపలికి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నాం కదా, నా బ్యాక్ సైడ్ అయితే గుడి ఉంది. ఇప్పుడు పదండి మీకు అంతా మొత్తం చూపిస్తాను. ఇది అయ్యప్ప స్వామి గుడి. ఇక్కడైతే మనం ఇక్కడైతే కార్స్ అన్ని పార్క్ చేసుకోవచ్చు. కార్ చూసారు కదా లాస్ట్లో, ఈ మా ఆవిడ కొబ్బరికాయ దానికోసం అయితే వెళ్ళింది. ఇక్కడ మన ఫ్యామిలీ, మా అక్క, ఇద్దరు పిల్లలు, అమ్మ. ఇక్కడ చెప్పులు స్టాండ్, ఇదే ఏటి రాశారు చూడండి. ఇది మనకైతే తెలుగు రాదు కదా. ఇంకా పనులు అయితే ఇక్కడ చాలా వరకు జరుగుతున్నాయి. అక్కడ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, కానీ అక్కడ నో పార్కింగ్ బోర్డు అయితే పెట్టారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రసాదాలు.
ఆళ్ళు
ఆడోళ్ళు ఆడోళ్ళు కోడళ్ళు పెంటకొట్టలు కొట్టినాయి.
అలాగే ఇక్కడ ప్రతిసారి కూడా శివలింగం పెడతారు. శివలింగం అన్నమాట ఇది. లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు ఇక్కడైతే శివలింగం పెట్టారు. ఇంకా అభిషేకం కోసం వాటర్ కూడా ఉంది. బేల్పత్రం పెట్టండి. ఏంటిది రెండు తీసి దాని మీద పెట్టు. అక్క మా అక్క కొడుకు పెట్టండి. మా ఆవిడ ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి, కింద పెట్టు. శుభ్రంగా పట్టుకోవాలా? అలా కాదు, ఇలా పట్టుకో. వేయండి, అందరూ వేయండి. కాలు మాడిపోయింది. అలాగే ఇక్కడ చూసుకుంటే పద్దెనిమిది మెట్లు మనకి అయ్యప్ప స్వామి అక్కడ శబరిమలలో పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా, ఆ పద్దెనిమిది మెట్లకి ఇక్కడ కూడా కట్టారు. మనకి పండగ సమయంలో ఇదైతే ఓపెన్ చేస్తారు అనమాట. ఇది మెయిన్ గుడి పైన అయ్యప్ప స్వామిది. అలాగే పక్క పక్కన కూడా బోల్డన్ని గుడులు అయితే ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ లాస్ట్ టైం కూడా శివాలయం పెట్టారు, అంటే శివలింగం పెట్టారు. ఇప్పుడు కూడా శివలింగం పెట్టారు ఇక్కడ.
బకెట్లు పడినట్టు తీగ శివలింగము మనుషులు ఇటు
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ఈ వైట్ లైన్ ఉంది కదా, ఈ వైట్ సిమెంట్ వేసారనమాట. ఇక్కడ దీని మీద నడుస్తేనే మనకి వేడిగా ఉండదు. అదే బ్లాక్ కలర్ దీని మీద నడిచామంటే చాలా వేడిగా ఉంటుంది అనమాట. చూసారు కదా గుడి.
ఫ్రెండ్స్. అలాగే పైన పైకి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇది అయ్యప్ప స్వామి గుడి అనమాట. అలాగే మీకు నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. కింద మన గౌరీ పరమేశ్వరులు ఇంకా రెండు అమ్మవార్లు విగ్రహాలు అయితే కింద ఉంటాయి, అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, లోపల చాలా బాగా అయితే ఇది కట్టడం జరిగింది. ప్లస్ మనకి ఇక్కడ అంటే మనకి అయ్యప్ప స్వామి గుడి ఎలాగుంటుంది శబరిమలలో, ఆ స్టైల్లోనైతే కట్టారు. ఇప్పుడు మీకు చూపిస్తాను ముందు ముందు. ఆ ఎదురు చిన్న గుడి కనిపిస్తుంది కదా, అది వినాయక స్వామిది, వినాయకుడిది. అలాగే సరిగ్గా ఆపోజిట్ సైడ్లో మనకు అటువైపు సుబ్రహ్మణ్యం స్వామిది ఉంటుంది. చూసారు కదా పైన ఎంత బాగా కట్టారో. అదే అలాగే ఇక్కడ మనకి కింద బ్లాక్ కలర్ మార్బల్స్ ఉన్నాయి కదా, ఆ మార్బల్స్ పైన కాలు పెట్టామంటే మండిపోతున్నాయి అన్నమాట కాలు. కానీ మనం వైట్ సిమెంట్ వేసారు కాబట్టి వైట్ దీని మీద నడిస్తే మనకి చల్లగా ఉంది. వినాయకుడిది మీరు కూడా దర్శనం చేసుకోండి. అలాగే మీకు అయ్యప్ప స్వామిది కూడా మీకు అక్కడ చూపిస్తాను అనమాట. విగ్రహము అంటే గర్భ గర్భగుడిలో ఉంటుంది మధ్యన. అలాగే ఎదురుకు చూస్తున్నారు కదా, అంత బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా అక్కడ ఈ స్టైల్లోనే కట్టారనమాట. అలాగే మనం కొంచెం నా ఇప్పుడు లెఫ్ట్లో చూసుకుంటే ఇక్కడ ఎక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అనమాట ఇది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ మనకు మండపం వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను
ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పైన మీకు చూపించాను కదా మెయిన్. ఇప్పుడు కింద సైడ్కి కిందన మనకి శివుడి విగ్రహము, అమ్మవార్లు ఉంటారు, చూపిస్తాను పద. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ అనకాపల్లి సంబరాల్లో, అనకాపల్లి శివాలయం సంబరాల్లో గౌరీ పరమేశ్వర సంబరాలు అవుతాయి కదా, అక్కడైతే సేమ్ ఇదే విగ్రహం ఉంటుంది అనమాట.
అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన ఈ ఆలయంకి రైట్ సైడ్లో ఇప్పుడు గౌరీ పరమేశ్వర్లు స్వామి వాళ్ళు ఇది చూపించారు కదా, విగ్రహాలు చూపించారు కదా. అలాగే మనకి రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్కి వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి ఇంకొక అమ్మవారు అంటే అక్కడ శ్రీచక్రం కూడా ఉంటుంది, ఆ పైన చిన్న లింగం కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా. అలాగే నా అక్క వాళ్ళు అందరితో వెళ్ళాము. అలాగే మా ఆవిడ కూడా, అంటే మా అక్క వాళ్ళందరూ అటువైపు ఉన్నారు, మేమైతే ఇటువైపు వచ్చాము. అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ చూడండి ఏటో రాశారు, నాకైతే కరెక్ట్గా తెలుగు మనకి చదవడం రాదనమాట. ఓకేనా ఫ్రెండ్స్. మనకి హిందీ, ఇంగ్లీష్, బెంగాలీ, మరాఠీ అంటే బాగా ఇచ్చేస్తాం, కానీ మనకి తెలుగు చదవడం రాదు, మా ఓన్లీ మాట్లాడుకోవడమని. ఓకేనా, మీరు కొంచెం అర్థం చేసుకుని, నా తెలుగు కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక అమ్మవారు విగ్రహం అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ కింద చూసుకుంటే కరెక్ట్గా ఎదురుగా శ్రీచక్రం అయితే ఉంది. శ్రీచక్రం పైన చిన్న లింగం అయితే ఉండాలి కంపల్సరీగా, లేకపోతే అది కంప్లీట్ అవ్వదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ మీకు బయటికి తీసుకువెళ్తాను. ఇంకా పైకి వెళ్ళి మీకు మెయిన్ గర్భగుడి అయితే ఎక్కడ అయ్యప్ప స్వామి విగ్రహం ఉందో అక్కడికైతే మీకు తీసుకుని వెళ్తాను, పదండి.
కదా, రెండు అమ్మవార్లు ఇంకా గౌరీ పరమేశ్వరుల విగ్రహం అయితే లాస్ట్లో ఉంది. ఇప్పుడు మనం బయటకు వచ్చాం. అలాగే ఇక్కడ కిందనైతే శివలింగం అది అదంతా కూడా మీకు ముందే చూపించాను. ఇక్కడ మనకి ప్రసాదం అయితే ఇస్తారు, చూసారు కదా. ఇదే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ అయ్యప్ప స్వామి ఆలయంకి ఇదే మెయిన్ గర్భగుడి పైన ఉంటుంది. అక్కడ అయ్యప్ప స్వామి విగ్రహం కూడా ఉంటుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇదే చూస్తున్నా కదా, ఇదే మెయిన్ విగ్రహం అనమాట. అలాగే అక్కడ ఎనీ టైం మంత్రాలు అవుతూనే ఉంటాయి. పూర్తిగా కెమెరా సర్వేలెన్స్లోనే మనం ఉంటాము. మనం ఏది చేసినా అక్కడ అంతా రికార్డ్ అవుతుంది. ఇంకొక ఆయన చూస్తుంటారు. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ నాకు ముందు ఒకసారి జరిగింది. ఎందుకంటే నేను వెళ్ళేసి అక్కడ కూర్చొని అలాగున్నాను. అయితే అనౌన్స్మెంట్ అయింది, మీరు కొంతసేపు కూర్చోండి పంతులు గారు వస్తారు అనేసి. అలాగే మనం కిందకు వస్తే ఇక్కడ ఇక్కడ పెద్ద ఏనుగు అంటే బొమ్మ అయితే అక్కడ చిత్రించింది. ప్లస్ మనకి ఇక్కడ రామానుజాచార్యులది ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంటుంది. అలాగే మన ఫ్యామిలీ అయితే ఇప్పుడు మొత్తం ఇదంతా చూస్తాం కాబట్టి మళ్ళీ ఈవినింగ్ నేను మళ్ళీ బీచ్ ఆర్కే బీచ్కి వెళ్ళి అక్కడ షూట్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడ ప్రసాదం తీసుకుని ఇక్కడ నుండి అయితే మనం లాగించేద్దాం. చూస్తున్నాను.
ఏ ఇంతలే పొడువుగా ఉండి ఏ మా మ్యాచ్లన్నీ ఎక్కడ పరిచయం చూడు, అటు సైడ్ ఎక్కడ ఉన్నాయేమో. ఇంత ముందు ఉండి కదా పొడుటి మ్యాటలు. ఆ కిందనే పడిచాను మొత్తం నేను.
చూసారు కదా మొత్తం గుడంతా. shivratri రోజు మీకు కూడా దర్శనం అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఈవినింగ్ ఒకసారి బీచ్ రోడ్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే ఏమేమి ప్రోగ్రామ్స్ అవుతున్నాయో అక్కడంతా కూడా చూపిస్తాను. అలాగే మళ్ళీ రేపు తెల్లరి సముద్ర స్నానం ఉన్నాయి కదా, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.